Welcome to our channel. ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం చాలా కష్టమైన పని. దీనికోసం ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. కొందరు ఎంత కష్టపడిన లక్ష్యాన్ని చేరుకోలేరు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్యాల ప్రకారం ఈ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. దీనికోసం ఎన్నో ప్లాన్స్ వేసుకుంటారు, కష్టపడతారు. ఎందుకంటే ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే వస్తే చాలు లైఫ్ సెటిల్ అయినట్లు అనుకుంటారు. అదే ప్రైవేట్ ఉద్యోగాలు అయితే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఉద్యోగ భద్రత అనేది ఉండదు. అయితే కొందరు కొంత కష్టపడి ఫలితం ఆశించిన మేరకు రాకపోవచ్చు, కానీ కొందరు మాత్రం సులభంగా సక్సెస్ సాధిస్తారు. కొందరు ఎంత కష్టపడినా సరే ఫలితం ఆశించిన మేరకు రాకపోవచ్చు, కానీ కొందరు మాత్రం సులభంగా సక్సెస్ సాధిస్తారు. ముఖ్యంగా సర్కారీ కొలువు సాధించాలంటే మన శ్రమతో పాటు కొంత అదృష్టం కూడా ఉండాలి. వీటన్నిటిని సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా జీవితంపై వారి జాతకం, గ్రహాలు, రాశులు అనేవి ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. గ్రహాల కదలికలు, నక్షత్రాల స్థానాలు బట్టి ద్వాదశ రాశుల జీవితాల ప్రభావితం అవుతాయి. ఎవరి జాతకంలో అయితే గ్రహాలు, రాశులు సానుకూలంగా ఉంటాయో వారు తక్కువ శ్రమతో సక్సెస్ అవుతారు. అదే ప్రతికూల స్థానాలు ఉంటే కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. వీరు ఏదైనా సాధించాలంటే చివరి వరకు కూడా ప్రయత్నిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోరు. తమ లక్ష్యాన్ని సాధించే వరకు ఎక్కడ తగ్గరు. ఎలాంటి కష్ట పరిస్థితులైనా అధిగమించే సామర్థ్యం వీరిలో ఉంది. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా చంద్రుడు అధిపతిగా ఉంటాడు. వీరు చేసే చాలా విషయాలు సున్నితంగా, భావోద్వేగంగా ఉంటారు. ఈ లక్షణాల వలన ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు వీరి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే వీరు తమను తాము బాగా ఇష్టపడతారు. ఈ రాశి వారు ప్రభుత్వ వైద్యం లేదా విద్యారంగంలో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. సామాజిక రంగాల్లో కూడా ఎక్కువ సమయం పాల్గొంటారు. కన్యా రాశివారు. ఈ రాశి వారికి కూడా బుధ అధిపతిగా ఉన్నాడు. వీరు ప్రతి విషయంలోనూ కూడా చాలా క్వాలిటీగా నిలుస్తారు. వీరు చేసే ప్రతి పనిలోనూ కూడా వీరే పైచేయి అవుతూ ఉంటుంది. ఏ పని చేసినా సరే అద్భుతంగా ఉంటుంది. ఈ కారణాల వల్ల ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి, సక్సెస్ రావడానికి వీరికి ఎక్కువ అధికారులు ఉన్నాయి. ప్రభుత్వ విధాన రూపకల్పన, న్యాయ తీర్పు, పరిపాలన రంగాల్లో కూడా విజయవంతంగా ఉంటారు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి కూడా అంగారకుడు అధిపతిగా ఉన్నాడు. కుజుడు యొక్క ప్రభావంతో వీరు ఏ రంగంలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా పరిశోధనలో మంచి సక్సెస్ సాధిస్తారు. ఇలాంటి క్లిష్ట సమస్యలైన సహజమైన సామర్థ్యంతో పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు. ఈ కారణంగా వీరు ప్రభుత్వ ఉద్యోగుల పురోగతి సాధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మకర రాశివారు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉన్నాడు. వీరు ఏ పని చేసినా చాలా కష్టపడి చేస్తారు. అందుకు తగిన ఫలితాలు పొందుతారు. ఈ కారణంగా వీరు ప్రభుత్వ ఉద్యోగం పొందేందుకు అన్ని విధాలుగా అర్హత కలిగి ఉంటారు. వీరు ఎంచుకున్న రంగాల్లో నైపుణ్యాలు పెంచుకుంటారు. కెరీర్లో కూడా ముందుకు సాగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.